శంకర్ నా బాధ అర్థం చేసుకోరా ఇప్పుడు ఏమంటావరా నేను అమ్మాయి రైల్వే స్టేషన్ లో కలిసాను కూడా కానీ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పడానికి కాస్త భయంగా ఉంది నువ్వు పక్కన కొంచెం ధైర్యంగా ఉంటుంది నువ్వు వైజాగ్ ఎందుకు వచ్చారా బాగా చదువుకుని ఇంజనీర్ అవ్వాలని అదే నీ గోల్ శంకర్ నువ్వు ఒకసారి వచ్చి అమ్మాయిని చూడు నీకు నచ్చలేదనుకో ప్రేమించడం మానేశాను సరే వస్తారా నీ ప్రేమ కోసం కాదు నీ స్నేహం కోసం వస్తాను ఓకే సరే గానీ అమ్మ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మని మరీ మరీ చెప్పింది ఆ రోజు నీ గురించి అలా మాట్లాడి నేను కష్టపెట్టినందుకు అమ్మ చాలా ఫీల్ అవుతుంది నిన్ను కలిసిన తర్వాత నీ మనిషిని ఏనంటే మనుషుల్లో కలుస్తున్నానంట అది మా అమ్మకి నీ మీద ఉన్న ఇంప్రెషన్ కాబట్టి నువ్వు రేపొద్దున ఇంటికి వస్తే మనం అటు నుంచి అంటే రైల్వే స్టేషన్కి షూర్ నమస్కారం అండి నువ్వా లోపలికి రా బాబు ఆ రోజు నీ గురించి ఏదో పొరపాటుగా అన్నానని బాధపడుతున్నావా అబ్బాయి అదేం లేదండి శంకర్ ఎక్కడ మేడం మీద వెళ్ళి బాబు ఏంటి మాస్టర్ అమ్మని కలిసావా అది కలిసి వచ్చాడు కదా నువ్వే ట్రైన్ ఎక్సైజ్ చేస్తున్నావు పదా స్టేషన్ వెళ్ళాలి మర్చిపోయావా ఏ స్టేషన్ రా పోలీస్ స్టేషన్ కాదురా ఫైర్ స్టేషన్ లేకపోతే ఏంట్రా రైల్వే స్టేషన్ లో అమ్మని చూపిస్తానని చెప్పారు కదా నువ్వులే లేరు నువ్వు లబ్బు కొడవా మర్చిపోయినరా ఏంటని తొందరతో ఇగో టావను అమ్మా టిఫిన్ రెడీయా రెడీ పోస్టాగావా బూస్ట్ ఇస్ ది సీక్రెట్ ఆఫ్ మై ఎనర్జీ జీలిపి బై రే ఒన్న రారా ఫైట్ చేవో తనీ ముండరా ప్రతి చిన్న విషయానికి అందరి మీద మండిపడేవాడు కోప వస కొట్టి మాట్లాడేవాడు నీ దగ్గర ఏ మహిళ ఉందో గానీ నీ ఫ్రెండ్షిప్ అయ్యాక చాలా మారిపోయి మనుషుల పడ్డాడు అదేమి లేదమ్మా శంకర స్నేహితుడిగా దొరకడం నా అదృష్టం అవును వసంత్ మీ అమ్మ నాన్న హైదరాబాద్ లోనే ఉంటున్నారా నాన్నగారు హైదరాబాద్ లోనే ఉన్నారమ్మా కానీ నాకు మాట్లాడి అమ్మ అనిపించే లోపలే మా అమ్మగారు చనిపోయారు అప్పటి నుంచి మా నాన్నగారు అమ్మలేని లోటు తీర్చారు అమ్మనే అమ్మలేని నన్ను తలుచుకుని ఆయన ఎప్పుడు బాధపడుతుంటారు అయ్యో సారీ బాబు అడగకూడని ప్రశ్నలు అడిగి నేను బాధ పెట్టాను అదేం లేదమ్మా అన్ని చెప్పడం వల్ల నేను మీకు దగ్గర నా అయ్యాను సారు మీరు మార్చుకోండి కొన్ని పద్ధతులు నేర్చుకోండి అరే బ్యాగ్ ఇక్కడ ఉందేంటి ప్రియంగా వెళ్ళలేదా ప్రియా ప్రియా వస్తున్నానమ్మా నువ్వు ఇంకా వెళ్ళలేదంటే లేదమ్మా బుక్ మర్చిపోయాను తీసుకునేసరికి లేట్ అయ్యింది నేను బయలుదేరతాను రా నాకేం నచ్చలేదురా ఈ ప్లాట్ఫామ్ మీద ఒక అమ్మాయి కోసం ఇది చేయడం చాలా అసహ్యంగా ఉంది ప్లీజ్ నా కోసం రా నీ కోసం కాబట్టి నా ఎందుకు వచ్చింది ప్రేమ రాయి ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు చూస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది ఏ ఉండదులేరా బాబు సరిపా కోనార్కి ఎన్నింటికి వస్తుందండి తెలీదు పోనీ జమ్మితావి ఇప్పుడు వస్తుందా పని మీద పట్టాలు తప్పి ఊళ్ళోకి వెళ్ళిందంట పని చూసుకుని రేపు వస్తుందంట ఈ నైట్ కంపెనీ కావాలా నువ్వే ఒక కేసు ఇక నా వల్ల కదరా వెళ్ళిపోదాం సారీ రా కొంచెం ఓపి పట్టరా అది సరే గాని నువ్వు ప్రేమించామైతే ఇప్పుడు నువ్వు మాట్లాడేవంటరా మాట్లాడాను కానీ మూడే మూడు మాటలు ఏంటి ఐ లవ్ యు అనే సారీ థ్యాంక్స్ సి యు తమాగా ఉంది భగవంతుడా ఈ పిచ్చి ప్రేమకుని నువ్వే కాపాడాలి స్వామి వచ్చింద్రా ఎవరో ఫ్రెండ్ వస్తానంటేనమ్మా రే వసంత్ ఇట్లారా నా చెల్లెలు ప్రియా హాయ్ వసంత్ అని కొత్తగా కాలేజ్ లో చేరాడమ్మా చాలా బ్రిలియంట్ పొద్దున ఇంట్లో ఇంట్రడ్యూస్ చేద్దామనుకున్నారా కానీ నువ్వు చేసిన లవ్వర్డ్ డౌడ్ లో మర్చిపోయాను అనుకుందంతా అయింది ఇప్పుడు అది నన్ను ఇక్కడ చూసిందా ఇంటికి వెళ్ళి అలర్ చేసి అన్పాపులర్ చేస్తుంది సరే కానీ ఏం చేస్తాం అచ్చరే నీ ప్రేమ దేవత వచ్చిందా వచ్చిందేమో మిస్ అయింది అలాగని రేపు కూడా ఈ ప్లాట్ఫామ్ ప్రోగ్రాం పెట్ట నా వల్ల కాదు నువ్వు నీ ప్రేమ నువ్వే చూసుకో బాబు నాన్న సార్ మీ ఫోన్ లోకల్ అయితే నువ్వు మాట్లాడరా ఎస్డీ అయితే నాకు ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను వైజాగ్ నుంచి వసంత్ గారు సార్ వసంత ఈ మొక్క ముందు చెప్పి అడవచ్చు కదా హలో వసంత్ చెప్పు నేను గురుమూర్తిని రే మూర్తి నేను అయోమయంలో ఉన్నానరా అయోమయమా ఏమైంది రా అమ్మాయిని చూశాను ఏది నువ్వు చెప్పిన అమ్మాయినా మాట్లాడాను కూడా వెరీ గుడ్ కానీ చివరిలో ఒక చిక్కొచ్చి పడిందిరా చిక్కేమిటో చెప్పరా చెక్కిసి సాల్వ్ చేస్తారా ఇక్కడ నాకు మంచి స్నేహితుడు ఉన్నాడని చెప్పాను కదా ఆ శంకరు కాంపిటీషన్ తీసి నువ్వు ప్రేమించిన అమ్మాయి ఆ శంకర్ లవ్ కాదు కదా అది కాదురా అమ్మాయి కాదురాట కనిపిస్తుందిరా ప్రాబ్లం లేని దానికి ప్రాబ్లం అంటే నవ్వు రాదేట్రా నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నారా అదేంటి అట్లా మాట్లాడతావు స్నేహితుడు చెల్లెలు అతనితో ఎలా రా చెప్పడం లాజిక్ గా ఆలోచించరా నువ్వు నీ ఫ్రెండు చెల్లెల్ని ప్రేమించలేదు నువ్వు ప్రేమించిన అమ్మాయి అన్న నీకు ఫ్రెండ్ అయ్యాడు బెరిసిపోల్ దానికెందురు గిలకలని కోరుకుంటా ఏంటా నువ్వు అనేది అరే బస నువ్వు సింద్రాబాద్ స్టేషన్లో అమ్మాయిని చూసి మనసు పడ్డావు అవునా ఆ తర్వాత వైజాగ్ వైజాగ్ శంకర్ నీకు బచ్చ వేసి డే అవునా ఇప్పుడు అమ్మాయి అతని చెల్లెన్నీ పేసింది దానికి దూరంత వరకు పోతావ్ బసే అవును నాకు చిన్న డౌట్ ఎంతకి అమ్మాయి నిన్ను ప్రేమిస్తుంది అనేదో ముందు అది తెలుసుకో రెండు చెప్పడం తర్వాత చెక్ పోస్ట్ గురించి ఆలోచించకుండా బండి స్పీడ్ గా నడిపే అంతే అంతే రా తీసుకోండి ఎవరికేమేం కావాలో అన్ని తినండి హ్యాపీగా తినండి ఏంట్రా మంచి మూడ్ లో ఉన్నావు ఈ చైనీస్ ఐటమ్స్ ఆర్డర్ చేయడం ఏంటి ఆ పొలంతో తిట్టం ఏంటి పార్టీ బిల్ కూడా కడతారంటున్నాడు ఒక బిల్ ఏంటి వంద బిల్లు అయినా కడతాను నా కల ఫలించింది నా ప్రేమ విజయవంతం అయింది కామాక్షి కూడా చీకొట్టిందన్నావు కదరా కామాక్షి పంచాక్షి ఏంట్రా ఈ కంట్రీ కాస్త ప్రాబ్లం వస్తుందని ఇంటర్నేషనల్ లెవెల్లో లో వచ్చే ఈ సమయం లైన్ లో పెట్టేశా కుల మతాల తేడాలతోనే చేస్తున్నావు మరి పరాయి దేశం పిల్లంటే పెద్దాలు ఒప్పుకుంటారా ప్రాబ్లం ఇది హైటెక్ జనరేషన్ మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ మాట్లాడేసుకున్నారు మెళ్ళయక ఫుడ్ ప్రాబ్లం రాకూడదునే సూట్ ఆర్డర్ చేసుకుంటారు ఐఎమ్ సారీ ఏంటంటే నీళ్ళు నువ్వే సారీ చెప్పు చైనీస్ స్టైల్లేమయ్యా ఒక్క మొక్క కూడా తిట్టలేదు హ్యాపీ

నన్ను మర్చిపో మన పెళ్లికి నామగుడు ఒప్పుకోవట్లేదు అంది చైనీస్ అమ్మాయి కావాల్సి వచ్చిందా తీసు కావాలా ఏ మిత్రుడనే గౌరవంతో మీ స్నేహం చెడిపోకూడదని ఇక్కడికి వచ్చాను దీన్ని మీరు మరలా తీసుకుని ఏమేమో ఊహించుకోవద్దు ఆఫీసరే మాట్లాడి మీరు అలా మాట్లాడుతుంటే పిల్లగాలి పిల్లల గురువులు దూరి మోహన్ రాగం పాడుతున్నట్టుంది అంటే నేను చెప్పేది మీ చెవిలో పడలేదా ఏ చెవండి కుడి చెవా ఎడం చెవా మీ సీరియస్ ఎస్ ఐఎమ్ సీరియస్ నిజమేనా లాంటి నిజం కన్నుల ముందు నిలిచింది ఓ ప్రణయ దేవత నా హృదయంలోకి తొంగి చూసింది తొలి చూపులో ఇంత మహిమ ఉందా ఇంత తీయదన ఉందా సగం హృదయం ఆమెతో కలిసి వెళ్ళిపోయిన ఫీలింగ్ మిగిలిన సగం విడిపోయిన సగం కోసం రగిపోతుంది ఆమె నేనే నీడల జ్ఞాపకాలు మంచి ముత్యాలు అరిగిన హృదయాన్ని చల్ల చెవుతా చుట్టూ మీరు వచ్చాక శాఖపట్నం టూ మచ్చిగా మారిపోయిందండి చాలా టూ మచ్చిగా మారాడు అది సరేగాని వైజాగ్ విషయాలు ఏంటి ఏమున్నాయండ మంచిగా వర్షాలండి టూ మచ్చగా ఎండలండి టూ మచ్చగా చెట్లండి టూ మచ్చగా చదిండిగా మాట్లాడుతున్నారండి అంతేనంటారండి థ్యాంక్స్ అండి Are you? ప్రియాం ప్రియా టైం ఎంత ఇంటర్జెన్సా అదే మరి అలా కొనుక్కుంటావే అడిగిన దానికి సమాధానం చెప్పు ఎందుకు లేటు అమ్మ చనువిస్తుంది కదా నీ ఇష్టం షికాలకు వెళ్తే నీ ఊరుకోని అర్థమైందా హలో బ్రదర్ ఏమిటి రెచ్చిపోతున్నావు లేట్ అయింది నా షాపింగ్ కోసం కాదు షాపింగ్ వెళ్ళి నీకు డ్రెస్ సెలెక్ట్ చేయడానికి ఇంత టైం పట్టింది తెలుసా ఓ నాకు డ్రెస్సులు తెచ్చేంత పెద్ద అయిపోయావు నువ్వు ఈ ఇంట్లో నీకు నేను అమ్మ తర్వాత అమ్మ లాంటి సెంటిమెంటా ఈ కబుర్లన్నీ అమ్మకు చెప్పుకో నాకు కాదు మళ్ళీ గొడవ మొదలు పెట్టారు ఏమైందిరా చూడమ్మా అన్నయ్య కోసం నేను ఎంతో కష్టపడి డ్రెస్ తీసుకుంటే ఫీలింగ్ ఎగిరిపోయి అరుస్తున్నాడు మనియా డ్రాయరు డ్రైయర్ ఇది ఒక డ్రెస్సా వీటి పైన వేసుకోవడానికి షర్ట్ ప్యాంట్ కూడా తెచ్చాలే ఎలా ఉన్నాయి పర్వాలేదు కానీ నువ్వు తెచ్చిన డ్రెస్ కంటే నువ్వు ఇచ్చిన బిల్డప్ ఏ టూ మచ్ గా ఉంది ఏ కొట్టు షాపింగ్ చేస్తే చూడు అమ్మ అమ్మ చూడు నా ఏయ్ దబ్బలాట ఏంట దబ్బలాట రా నేను రెడీ రెడీ ఏండి ఏండి ఆగు ఆగు లక్కీ ఫెలో అమ్మ అడ్డరావట్టు చూడ మలు వేచ్చించారు ఏదంతా ఎంతైనా నీ చెల్లే కదరా చంపా ఎలా ఉన్నాయరా తెచ్చింది నా చెల్లే కదమ్మా చాలా బాగున్నాయి

ఉదయమే దేవుణ్ణి లేపే సుప్రభాతం వరకు శంకర్ శాస్త్రి గారు వచ్చేసారండి శాస్త్రి గారు నమస్కారం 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 ఏంట్రోయ్ సంగీతం గురించి పాట గురించి తగలెచ్చర్ పాటల గురించి మాట్లాడడం కాదురా నా స్టాప్ గా పాటంటే అంటే ఏంటో పాడి చూపించగలడు నిజంగానా ఎరా శంకర్ నువ్వు నిజంగా పాడతావా నాకు ఎప్పుడు చెప్పలేదేంట్రా అది ఇంతకు ముందురా ఎప్పుడు ఎప్పుడు కాదు ఇప్పుడే పాడాలి হ্যালো একস ডু রিম্বর মি হ্যাঁ সিকেদারবাদ স্টেশন কলসো না গুতপারা ఎందుకు అడుగుతున్నారు ఏమీ లేదు మొట్టమొదటిసారి మిమ్మల్ని సికింద్రాబాద్ స్టేషన్లో చూశాను తర్వాత ఐఎమ్ వసంత్ సొంతూరు హైదరాబాద్ ఇక్కడ బిఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేస్తున్నాను మీరు వైజాగ్ వచ్చింది ఎందుకు ఇంజనీరింగ్ చదవడానికి ముందు యాప్ అని చూడండి

చెప్పండి హలో ప్రియర్ నేను వసంత మాట్లాడుతున్నాను దయచేసి ఫోన్ డిస్కరెంట్ చేయట్ మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి మీకోసం కింద కార్ పార్కింగ్ డెలివరేట్ చేస్తుంటాను తప్పకుండా రావాలి హలో ఫోన్ పర్యూ హలో ప్లీజ్ డోంట్ డిసప్పాయింట్ మీ ప్లీజ్ నేను వస్తున్నాను ఫోన్ పెట్టేయండి ఎందుకు ఫోన్ చేశారు మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి నేను ఎవరు మీరెవరు మన ఇద్దరు మధ్య పర్సనల్ విషయాలు ఏంటి ఉన్నాయి అవి మాట్లాడాలని చూడండి మీరు చూడటానికి చాలా డిగ్నిఫైడ్ గా ఉన్నారు కొంచెం డీసెంట్ గా ఉండటం కూడా నేర్చుకోండి థ్యాంక్స్ ఫర్ యువర్ కాంప్లిమెంట్ లుక్ మిస్టర్ వసంత ఆ రైల్వే స్టేషన్ లో ఒకసారి ఇప్పుడు కలిసావని రైల్వే స్టేషన్ కి కంప్యూటర్ సెంటర్ కి ఇలా వెంటబట్టం ఏం బాలేదు మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు